మండలం రామవరంలో ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి విలేకరులతో మాట్లాడుతూ బిక్కవోలు మండలం బలభద్రపురం గ్రామంలో క్యాన్సర్ వ్యాధి వాస్తవమా కాదా మాజీ ఎమ్మెల్యే డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి తెలపాలని ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి డిమాండ్ చేశారు. మాజీ ఎమ్మెల్యే శ్రీరంగనీతులు చెప్పడం మాని వాస్తవాలు మాట్లాడాలని ఆయన అన్నారు. జాతీయ మీడియా మొత్తం బలభద్రపురంలోని క్యాన్సర్ తీవ్రతను గురించి చర్చిస్తూ ఉంటే మీరు మాత్రం గ్రాసిం కెమికల్ పరిశ్రమను వెనకేసుకు రావడం విడ్డూరంగా ఉందని అన్నారు. బలభద్రపురంలో క్యాన్సర్ విషయంపై ఎక్కడైనా చర్చించేందుకు తాను సిద్ధంగా ఉన్నానని, డాక్టర్ అయిన మాజీ ఎమ్మెల్యే ఎంతమంది డాక్టర్లను అయినా తన వెంట తీసుకువచ్చి తనతో బహిరంగ చర్చ రావాలని అన్నారు. మాజీ ఎమ్మెల్యే డాక్టర్ సూర్యనారాయణ రెడ్డి గ్రాసిం ఇండస్ట్రీ నుండి వచ్చిన ముడుపులకు ఆశపడి ఈ ప్రాంత ప్రజలకు అన్యాయం చేశారని, ఇప్పటికి గ్రాసింగ్ ఇండస్ట్రీ ముద్దు బలభద్రపురం వద్దు అనే విధంగా మాజీ ఎమ్మెల్యే మాట్లాడటం చాలా విచారకరమని అన్నారు. కాలుష్యం అంటే ఏమిటో తెలియని వ్యక్తి డాక్టర్గా ఎలా అయ్యారు తనకు అర్థం కావటం లేదని, చిమ్ని నుంచి పొగ రాకపోతే కాలుష్యం రాదని ఆయన చెబుతున్నారు. రసాయన పదార్థాల వల్ల ఎన్ని రకాల కాలుష్యాలు, అనారోగ్య సమస్యలు వస్తాయో అనేది సైన్స్ చదివే స్కూల్ పిల్లలు సైతం చెప్పగలరు అని ఎద్దేవా చేశారు. మాజీ ఎమ్మెల్యే సూర్యనారాయణ రెడ్డి అహంకారం, ఆధిపత్యం వల్లే వైసీపీ ఎంపీటీసీలు తమ ఆత్మగౌరవం నిలబెట్టుకోవడం కోసం బయటకు వచ్చేశారని ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి అన్నారు. రాష్ట్రంలో జరిగిన ఉప ఎన్నికల్లో వైసీపీ ఎక్కువ స్థానాల్లో గెలిచిందని, బిక్కవోలు ఎంపీపీ ఉప ఎన్నికల్లో ఇరవై మంది వైసీపీ ఎంపీటీసీలు ఉన్న మాజీ ఎమ్మెల్యే అహంకారంతోనే వారు బయటకు వచ్చి బీజేపీలో చేరి ఎంపీపీ గెలిచారని ఎమ్మెల్యే అన్నారు. దాంతో అధిష్టానం నుంచి మాజీ ఎమ్మెల్యే సూర్యనారాయణ రెడ్డికి చివాట్లు తప్పలేదన్నారు. దీంతో ఆ విషయాన్ని కవర్ చేసుకునేందుకు మాజీ ఎమ్మెల్యే సూర్యనారాయణ రెడ్డి వీడియోలు చేస్తూ విడుదల చేస్తున్నారన్నారు. బీజేపీలో తనను అప్రతిష్టపాలు చేసేందుకే మాజీ ఎమ్మెల్యే సూర్యనారాయణ రెడ్డి ప్రయత్నాలు చేస్తున్నారని అన్నారు. ఆ నేపథ్యంలోనే పలు అసత్య ఆరోపణలు చేస్తున్నారని విమర్శించారు. నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఎమ్మెల్యే అనపర్తి.
డాక్టర్ అయి ఉండి ప్రజల ఆరోగ్యం ముఖ్యమా, పరిశ్రమ ముఖ్యమా? మీకు పరిశ్రమ మనుగడ కోసం మీరు పాటుపడతా ఉన్నారు, ప్రజల ఆరోగ్యాన్ని వదిలేసి. మీరు సహజరీత్యా వైద్యుడు అనే విషయాన్ని మర్చిపోకండి. ఇంకా వాళ్ళు ఏదో డబ్బు ఇస్తారు, ఆ డబ్బు కోసం కక్కుర్తిపడి ప్రజల ఆరోగ్యంతో ఆటలాడుకోవద్దని తెలియజేసుకుంటూ ఈ మూడు విషయాల్లో మీరు బహిరంగ చర్చకి దేనికి ఏ గ్రామంలో కైకవోలు అది చర్చిద్దాం, రామవరంలో ఇది చర్చిద్దాం, బలభద్రపురంలో అది చర్చిద్దాం, మూడింటికి నేను సిద్ధం.
లేదా సోలో వీడియోలు వదిలేసి రండి, ఇద్దరం ప్రెస్ ముందు కూర్చుందాం, మీడియా ముందు కూర్చుందాం, నేషనల్ మీడియాను కూడా పిలుద్దాం, డిస్కస్ చేద్దాం విషయాలన్నీ. దేనికి సిద్ధమో చెప్పమని డిమాండ్ చేస్తూ ఐదు సంవత్సరాలుగా మీరెంత మద్దతు పలికారో ఈ నియోజకవర్గంలో అందరికీ తెలుసు. సాక్షాత్తు మీ అబ్బాయి urology centre, Grasim urology centre రాజమండ్రిలో తొమ్మిది కోట్ల రూపాయలతో ఎవరు నిర్మాణం చేశారో బహిరంగం చెయ్యండి. ఇవాళ దాన్ని ప్రజలందరూ గ్రాసిం యూరాలజీ సెంటర్ అంటున్నారు. ప్రజల మైండ్లోంచి ఆ పదం తీసేయలేరు మీరు. మీకు అవసరం లేదు యూరాలజీ సెంటర్కి అంత బిల్డింగ్ అవసరం లేకపోయినా ఎందుకు కట్టించారు? ఎవడో కడుతున్నాడు కాబట్టి వాడేసుకుందాం, తర్వాత దాన్ని అద్దెకిచ్చుకోవచ్చు, ఏదో ఒకటి చేసుకోవచ్చు అని పెద్ద ప్రెమిసెస్ ఆ గౌ గ్రాసిం యూరాలజీ సెంటర్ కోసం నిర్మాణం చేయించుకున్నారు. ఇక మీ ఎన్నికల ఖర్చు ఎవరు భరించారు? గ్రాసిం వాళ్ళు కాదా? సాక్షాత్తు ఆ రోజు గ్రాసిం ఇండస్ట్రీస్కి ఇక్కడ ఎవరైతే ఇన్ఛార్జిగా ఉన్నారన్న కృష్ణన్ పదే పదే ఏదైతే వాళ్ళు సిఎస్ఆర్ ఫండ్స్తో ఇక్కడ కమ్యూనిటీ హాల్ నిర్మాణం చేశారో ఆ కమ్యూనిటీ హాల్స్ ఓపెనింగ్స్లో సూర్యనారాయణ రెడ్డి గారిని గెలిపించాలి, సూర్యనారాయణ రెడ్డి గారిని గెలిపించి తీసుకురమ్మని జగన్మోహన్ రెడ్డి గారు మాకు చెప్పారు, అందువల్ల మేము ఎంత దూరం అయినా వెళ్తాం, గెలిపిస్తామని ఎందుకు ప్రకటించారు? ఒక పరిశ్రమకు సంబంధించిన ప్రతినిధి ఆ విధంగా ప్రకటించడం అనేది ఎక్కడైనా చరిత్రలో ఉందా అని అడుగుతా ఉన్నా. అంత వెన్నుదన్నుగా గ్రాసిం ఇండస్ట్రీ వాళ్ళు మీకు నిలిచారు, వాళ్ళకు వెన్నుదన్నుగా మీరు నిలిచారు. ఇవాళ వరకు మీ అనుయాయులకి ఇంకా కాంట్రాక్టులు అక్కడ కొనసాగుతూ ఉన్నాయి కదా. నేను తొమ్మిది నెలలు అయింది కదా, తొమ్మిది నెలల్లో నేను దాళ్లపైన ఎందుకు దాడి చేయలేదు? ఎందుకోసం మీ అనుయాయుల కాంట్రాక్టులు రద్దు చేయట్లేదు? నేను మొదటి నుంచి కేపీఆర్ ఉన్న దగ్గర నుంచి దాన్ని వ్యతిరేకించా. అందుకోసమే నేను అదే భావం కొనసాగిస్తా. వాళ్ళు కనీసం నాకు మర్యాద కూడా వాళ్ళు కలవలేదు, నేను రమ్మని పిలవలేదు ఇంతవరకు. కావాలంటే వాళ్ళు ఎవరైనా పిలిపించండి, మీడియా సమక్షంలో కూర్చుందాం, మీరు కూడా రండి. ఇవాళ బలభద్రపురం గ్రామంలో నేను లేవనెత్తిన అంశం వాస్తవం కాదని ఒక డాక్టర్గా మీరు చెప్పగలరా అని అడుగుతా ఉన్నా. మీరు ఒక వైద్యుడు, నకిలీ మందులు అమ్మిన వైద్యుడైనా ఏదైనా, మీరు ఎంఎస్ జనరల్ సర్జరీ పాస్ అయిన వైద్యుడు, ఓ ముప్పై ఐదు సంవత్సరాలు ఈ ప్రాంతంలో ప్రాక్టీస్ చేసిన వైద్యుడు, అది వాస్తవం కాదు అని ఒక డాక్టర్గా మీరు చెప్పగలరా అని అడుగుతా ఉన్నా. ఇవాళ కొన్ని రకాలుగా సర్వేలు చేస్తూ ఉంది ప్రభుత్వం. ఒక్కొక్క సర్వేకి ఒక్కొక్క సర్వేకి వ్యత్యాసం వచ్చింది. ఆ వ్యత్యాసం ఉండకూడదు, ప్రభుత్వానికి చెడ్డ పేరు రాకూడదని నేను మళ్ళీ మాట్లాడుతూ ఉన్నా. నిన్నటి రోజున మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ అంతా వచ్చారు. ఏ విధంగా దీన్ని సర్వే చేయాలన్నది ఒక నిర్ణయం తీసుకున్నాం.
చుట్టుపక్కల ఉన్న ప్రైవేటు వైద్యులందరూ బలభద్రపురం గ్రామంలో క్యాన్సర్ ఉంది, క్యాన్సర్ ఉంది, క్యాన్సర్ ఉంది అని చెప్తా ఉంటే మీరు లేదని ఏ విధంగా చెప్తా ఉన్నారో చెప్పమని డిమాండ్ చేస్తా ఉన్నా. అంటే మీకు గ్రాసిం ఇండస్ట్రీ ముద్దు, బలభద్రపురం వద్దు, అది మీ స్లోగన్. మీ గ్రాసిం ఇండస్ట్రీస్ ఇరవై కోట్ల రూపాయలు ఎన్నికల్లో ఇచ్చారు. తొమ్మిది కోట్ల రూపాయలతో గ్రాసిం యూరాలజీ సెంటర్ కన్స్ట్రక్ట్ చేసి ఇచ్చారు. ఇంకా అడపాదడపా ఖర్చుల కోసం నాలుగు సంవత్సరాలు వాళ్ళు అనేక కార్యక్రమాలు చేశారు. మీ మాట విని సిఎస్ఆర్ ఫండ్స్ దుర్వినియోగం చేశాడని ఆ ఉన్నాడికి ఉద్యోగం ఊడిపోయిన పరిస్థితి వచ్చింది. మీ దుర్మార్గాలకి, మీ దౌర్జన్యాలకి ఈ విధంగా ఎంతోమంది బలైపోయారు. అధికారులే బలైపోతే ఇవాళ ప్రైవేటు పరిశ్రమలో ప్రతినిధులు కూడా బలైపోయే పరిస్థితి వచ్చింది మీ వల్ల. ఈ విధంగా గ్రాసిమ్ని వెనకేసుకురావడం కాదు. గతంలో కేపీఆర్ని ఏ విధంగా వెనకేసుకు వచ్చారు మీరు? కేపీఆర్ ఉద్యమం జరుగుతుంటే ఏ రోజైనా మీరు అక్కడికి వచ్చారా? అక్కడి నుంచి దొంతమూరు క్యాంపు నుంచి అక్కడ మహిళలు మీకు ఫోన్ చేస్తే మీరు చెప్పిన సమాధానం ఏంటి? వాళ్ళు అక్కడ స్పీకర్ ఆన్ చేశారు. కేపీఆర్ వాళ్ళు దెబ్బ నేను తట్టుకోలేను, నేను అక్కడికి రాను అని సమాధానం చెప్పింది వాస్తవం కాదా అని అడుగుతా ఉన్నా. ఇంత దారుణంగా పరిశ్రమల్ని, కాలుష్య పరిశ్రమలకి మద్దతు ఇచ్చి మీరు ఇవాళ శ్రీరంగ నీతులు చెప్తారా? ఎంత దోచారండి గ్రాసిం నుంచి ఇవాళ మీరు? ఆ రోజు పబ్లిక్ హీరింగ్ జరుగుతూ ఉంటే నేను వాళ్ళ ప్రోడక్ట్స్ వారీగా ఒక్కొక్క ప్రోడక్ట్ వల్ల ఏమి నష్టం జరుగుతుందనేది నేను వివరిస్తే, మీరు చివరిలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఇన్ మెడిసిన్ అయ్యి ఉండి చిమ్నీ నుంచి పొగ వస్తుందా కాలుష్యం అంటున్నారు అన్నారు. మీకు తెలిసిన కాలుష్యం అది పరిస్థితి. మీ చదువు నిరర్థకమా అర్థవంతమా చెప్పమని డిమాండ్ చేస్తా ఉన్నా. అసలు నాకు ఆ రోజు అనిపించింది, అసలు ఈయనకి డిగ్రీ అనేది కొనుక్కున్నదా, మామూలుగా కష్టపడి చదివి తెచ్చుకున్నారా? కాలుష్యం అంటే తెలియకపోవడం ఏంటండి? యాసిడ్స్ తయారవుతున్నాయి, కెమికల్స్ తయారవుతున్నాయి అక్కడ. ఆ కెమికల్స్ భూమిలోకి ఇంకినా, పైకి వచ్చినా, వేపర్స్ వచ్చినా పొల్యూట్ అవుతుంది, ఎన్విరాన్మెంట్ అంతా పొల్యూట్ అవుతుంది, గ్రౌండ్ వాటర్ పొల్యూట్ అవుతుంది. ఆ కాన్సెప్ట్ ఎవరు చిన్నపిల్లాడిని అడిగినా చెప్తాడు, సైన్స్ చదువుకుంటున్న కుర్రాడిని అడిగితే చెప్తాడు. ముప్పై ఐదు సంవత్సరాలుగా ప్రాక్టీస్ చేస్తున్న మీరు చిమ్నీ నుంచి పొగ రావట్లేదు కాబట్టి పొల్యూషన్ ఎలా ఉంది అని అడిగారు మీరు. అది మీకున్న జ్ఞానం. ఆ జ్ఞానాన్ని వాళ్ళు సోలో వీడియోల ద్వారా ప్రజలకు ప్రదర్శించడం కోసం, మరొక మారు చేత్కరించుకోవడం కోసం, మరొకసారి చిన్నతనం పొందడం కోసం మీరు సోలో వీడియోలు రిలీజ్ చేస్తూ ఉన్నారు. మీకు పాపం సోలో వీడియోల్లో కూడా మీ డైరెక్టర్స్, మీ స్క్రిప్ట్ రైటర్స్ యాక్షన్ కూడా చెప్తా ఉన్నారు. పాపం మీరు మిస్ అవుతా ఉన్నారు. అందుకోసం మీడియాని పిలవడం మానేశారు, సోలో వీడియోలు చేస్తూ ఉన్నారు. రకరకాలు మాట్లాడతారు. ఆ శివాలయం గురించి, కొత్తూరు శివాలయం గురించి ఒక స్క్రిప్ట్ రెడీ చేసి ఒకటి రిలీజ్ చేశారు. అన్నిట్లో తొందరపడి కోసింది ఒకవేళ అనే సామెత ఎలా ఉందో అలా తొందరపడడం, ఒక సోలో వీడియో రిలీజ్ చేసేయటం, వాస్తవాలు బయటకు వచ్చిన తర్వాత మరలా నోరిప్పకపోవడం. ఇప్పటికైనా ప్రజలు తీర్పు ఇచ్చారు, ఆ తీర్పుకు అనుగుణంగా ఉండండి. మీ ఎంపీటీసీలు తీర్పు ఇచ్చారు, మీ ఎంపీటీసీల తీర్పును గౌరవించండి. సాక్షాత్తు మీ ఎంపీటీసీయే చెప్పాడు ఏ పరిస్థితిలో బహిష్కరణకి మేము అందరం బహిష్కరించాం సమావేశాన్ని. అసలు ఎంపీపీగా పనిచేసి అంత అధికారం చలాయించి ఎంపీటీసీలను తీవ్ర ఇబ్బందులకు గురి చేసి అవమానాలకు గురి చేసి ఆవిడ ఎందుకు రాలేదు సమావేశానికి? మీరు డిసైడ్ చేసిన క్యాండిడేట్, మా క్యాండిడేట్ క్యాండిడేట్ని డిసైడ్ చేశారు ఎంపీపీకి, ఆ క్యాండిడేట్ నామినేషన్ ఎందుకు వేయలేదు? వాటికి సమాధానం చెప్పడం మానేసి ఇవాళ అధిష్టానాన్ని మెప్పించడం కోసం, అధిష్టానాన్ని తప్పుదారి పట్టించడం కోసం పసలేని వ్యాఖ్యలు చేయడం. ఇవాళ గ్రాసిమ్ ఇండస్ట్రీస్ గురించి కానీ, బలభద్రపురంతో క్యాన్సర్ విషయం కానీ, బలభద్రపురం గ్రామంలో బహిరంగ చర్చకు వస్తారా అని డిమాండ్ చేస్తా ఉన్నాను నేను. మీరు ఒక మెడికల్ పర్సన్, నేను నాన్ మెడికల్, ఇద్దరం డిస్కస్ చేద్దాం, ఇద్దరమే కూర్చుందాం. కావాలంటే మీరు అసిస్టెన్స్ ఇంకో నలుగురు డాక్టర్స్ తెచ్చుకోండి, నేను ఒక్కనే కూర్చుంటా. బలభద్రపురంలో క్యాన్సర్ ఉన్న విషయాన్ని వాస్తవమా కాదా డిసైడ్ చేద్దాం. అంటే ఆరోగ్యం ముఖ్యమా, ఆస్తులు ముఖ్యం? ఒక డాక్టర్గా మీరు ఏం సందేశం ఇస్తున్నారు ప్రజానీకానికి? ఒక డాక్టర్గా మీరు ఇచ్చే సందేశం ఏంటి చెప్పని అడుగుతా ఉన్నా. మనిషికి ఆరోగ్యం ముఖ్యమా, ఆస్తి ముఖ్యమా? అంటే మీరు మీ శ్రీమతి మీ ధన. ఆంధ్రప్రదేశ్లో దాదాపు యాభై రెండు ఉప ఎన్నికలు జరిగాయి మొన్న. దాంట్లో వైఎస్ఆర్సీపీ ఎక్కువగానే నిలబెట్టుకుంది. ఇక్కడ ఇరవై ఎంపీటీసీలకి ఇరవై ఎంపీటీసీలు వైఎస్ఆర్సీపీ ఎంపీటీసీలు. దాంట్లో వీళ్ళ అహంకారం వల్ల మరి ఈ తింగర గంగిరెడ్డి గారు అవనివ్వండి, ఆదెమ్మ గారు అవనివ్వండి, అదొక జంట. ఇక్కడ కొమరిపాలెంలో ఉన్న ఒక జంట. ఈ రెండు జంటలో కలిపి అహంకారం, ఆధిపత్యం ఇవన్నీ చూసి ఆ ఎంపీటీసీలు తట్టుకోలేక వాళ్ళ ఆత్మగౌరవం నిలబెట్టుకోవటం బయటకు వచ్చారు. దానికి సహజంగానే పైనుంచి ఒక చిన్న గట్టి స్ట్రోక్ వచ్చింది. ఇన్ని చోట్ల వైఎస్ఆర్సీపీ నిలబెట్టుకోగలిగితే ఇరవైకి ఇరవై ఉన్న చోట్ల నీ అసమర్థత వల్ల లేకపోతే నీ అహంకారం వల్ల ఈ ఎంపీపీ స్థానం కోల్పోయామని తలంటారు. దానికోసం పాపం ఆయన పదే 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 ప్రెస్ మీట్లు పెట్టి ఇది వాళ్ళు కొన్నారని అదని ఇదని రకరకాలు మాట్లాడుతూ ఉన్నారు. సాక్షాత్తు దానికి చెంపపెట్టులాగా మీ ఎంపీటీసీ ఇవాళ కూడా మీతో ఉన్న ఎంపీటీసీయే ప్రెస్ ముందుకు వచ్చి, ఆయన పాపం మీలా సోలో వీడియో చేయలే, ప్రెస్ ముందుకే వచ్చి చెప్పాడు. ప్రెస్ ముందుకు వచ్చి మమ్మల్ని ఎవరూ ఏమి ఇబ్బంది పెట్టలేదు, నేను ఉద్దేశపూర్వకంగానే నేను ఆ రోజు ఎన్నిక బహిష్కరించాను అని చెప్పాడు. ఇంకంతకన్నా చెంపపెట్టు ఏంటి?